ధన్వాడ మండల కేంద్రంలోని కస్తూర్బా పాఠశాలను గురువారం నారాయణపేట ఎమ్మెల్యే చిట్టెం పర్ణికారెడ్డి సందర్శించారు. ఈ సందర్భంగా తరగతి గదులకు వెళ్లి విద్యార్థులతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. మేడం అని సంబోధిస్తూ సమాధానాలు ఇస్తున్న విద్యార్థులకు మేడం కాదు అక్క అనండి అంటూ సూచించారు. అనంతరం పాఠశాల సిబ్బందితో సమావేశమై పాఠశాలలో నెలకొన్న సమస్యలు, ఇబ్బందులు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
మేడం వద్దు, వీళ్ళందరికి మేడం, మీ మేడం నేను మేడం అవుతా. ఆ? అక్క ఓకే బాయ్. ఎయిత్ క్లాసా? మేడం కాదు అక్క, అక్క ఓకే. మరి ఇప్పటి నుంచి మంచి చదువుకుంటుందా లేదా? ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా? ఉట్టి బెంచ్ ఒకటే కదా ప్లేస్ పడుకోవడానికి, మరి ఇబ్బందులు లేవంటారు? బెంచెస్ కావాలి వెంటనే, అంతే కదా? ఇప్పుడు వీళ్ళందరూ ధన్వాడదా పర్లేదు. యూనిఫామ్లు వచ్చినాయా? చదువుకుంటుండ్రా లేదా? మరి మంచిగా చెప్తుండ్రా టీచర్లు లేదా? అది మాట్లాడదాం, మాట్లాడుకుని మనము పెంచుకున్నాం. ఇప్పుడు కొత్త క్యాంపస్ లో ఎన్ని రూమ్స్ వచ్చినాయి?
మేడం, కొత్త క్యాంపస్లో కింద ఫైవ్ క్లాస్ రూమ్స్, ల్యాబ్స్, పైన ఫైవ్ డార్మెంటరీస్, పైన ల్యాబ్స్ ఉన్నాయి మేడం. సఫిషియెంట్గా ఉంది.
సఫిషియెంట్ అయితే ఉంది కదా.
ఉంది మేడం.
సో స్ట్రెంత్ పెంచుకున్నా ఇబ్బంది ఉండదు.
ఏం ఇబ్బంది ఏం
ఉం? నాకు డార్మెంటరీస్ ఎంతమంది వండదు సరిపోదా? వేస్ట్ అయిపోతుంది.
ఫైవ్ మెంబర్స్
సో ఇప్పుడైతే మీరు అయితే అడ్మిషన్స్ ఇంకా స్టార్ట్ చేయలేదు, అప్లికేషన్స్ అయితే తీసుకున్నారు కదా.
చేయలేము మేడం. తీసుకున్నాను.
ఇప్పుడు మీకు మోస్ట్లీ జూలై థర్డ్ తర్వాత ఒక డేట్ వస్తుంది మాకు. అప్పటి వరకు కాంపౌండ్ వాల్ ఫినిష్ చేసి షిఫ్ట్ చేద్దాం. మర్కెల్ మర్కెల్ గురించి ఫస్ట్ మాట్లాడుకుందాం. మర్కెల్ ఎంతమంది ఉన్నారమ్మా టీచర్స్?
Audio Jungle.